ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ జాగ్రత్త తల్లి, ఈరోజు నువ్వు ఒక పెద్ద ప్రమాదంలో పడబోతున్నావు. దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎలా బయటపడగలుగుతావు అన్నది ఈరోజు నేను నీకు చెప్తాను. జాగ్రత్త తల్లి, ఒక్క 2 నిమిషాలు నీ సాయి మాట, నీ తండ్రి మాట విను. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. ఏమాత్రం అశ్రద్ధ చేశావు అంటే బాధపడవలసి వస్తుంది బిడ్డ. ఇది నీ సాయి హెచ్చరికగా నువ్వు భావించు. హెచ్చరికగా భావించి నీ తండ్రి ఏమి సందేశాన్ని నీకు అందించబోతున్నానో, ఏమి చెప్పాలి అనుకుంటున్నానో ఒక్క 2 నిమిషాలు నీ తండ్రి కోసం కేటాయించి విను తల్లి అంటూ రోజు బాబావారు అయితే అంటూ ఉన్నారండి. ఇలా మరి సాయినాథుడు ఇంత గట్టిగా ఎందుకు చెబుతున్నారు, దేనికోసం చెబుతున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ మనకు సంబంధించినటువంటి, మన జీవితానికి సంబంధించినటువంటి ఏదో ఒక సందేశం ఉందండి. లేకపోతే సాయినాథుడు ఇంత గట్టిగా మనకు ఎప్పుడూ కూడా చెప్పలేదు కదూ. సాయినాథుడు ఏమి చెప్పినా కూడా మనకు మంచినే చెప్తారు, మనల్ని మంచి దారిలో నడిపించడానికే చెబుతారు. మనం ఏదైనా సరే ప్రమాదంలో పడబోతుంటే దాని నుంచి మన జబ్బ పట్టుకుని పక్కకు లాగడానికి ప్రయత్నించే విధంగా ఉంటుంది సాయినాథుని ప్రవర్తన. ఎప్పుడూ కూడా అలానే ఉంటుంది. కనుక ఒక్క 2 నిమిషాలు సాయినాథుడు ఏమి చెబుతూ ఉన్నారో విందాం. ఇక సాయినాథుని సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, చాలా బాగా బతికారు వారు. ఫ్యామిలీ ఒక్కసారిగా బిజినెస్లో ఫ్రెండ్స్ మోసం చేయడం వలన, పార్ట్నర్స్ మోసం చేయడం వలన ఎంత దివాలా తీసేసి మొత్తం అంతా లాస్ అయిపోయారు. అంటే ఉన్న ఇల్లు అయిపోయిందండి, ఆ ఆస్తిపాస్తులు మొత్తం పోయి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా పోయింది. తినడానికి ఒక్క పూట తినడానికి లేకుండా అయిపోయింది. ఒక్క పూట ఎంతో ఉన్నతంగా బతికిన వాళ్ళు ఒక్క పూట అన్నానికి కూడా లేక బాధపడుతుంటే ఆ సిచ్యువేషన్ ఎంత నరకంగా ఉంటుందో కదా. చాలా బాధ అనిపించింది. ఒకసారి నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు ఆవిడ కలిసి ఇలా అన్నారు, అంటే అయిపోయింది పరిస్థితి అంటే నాకే గుండె తరుక్కుపోయింది వింటూ ఉంటే. ఒక్కసారి బాబావారి మీద నమ్మకం వేసి ఒక్కసారి చెప్పినటువంటి మీరు కనుక ఈ ఒక్క విధంగా చేశారు అంటే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు వస్తాయండి. మీరు బాబావారి పారాయణ ఒక్కసారి చదవండి అని చెప్పి నేనైతే తనకి సూచన ఇచ్చాను. నిజంగానే తనకు డబ్బు ఎవరో ఇవ్వవలసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ పారాయణ మరుసటి రోజు మొదలు పెట్టుకున్న మరుసటి రోజు తీసుకొచ్చి వాళ్ళకి అందించడం జరిగింది. ఇలా ఉంటాయండి ఏటైనా సమస్యలు చిటికలో పరిష్కరించి వేస్తారు మన సాయినాథుడు. మన సాయినాథుని ఆశీస్సులతో వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. నిజంగా మీ హ్యాపీనెస్ని కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మన సాయినాథుని సందేశాన్ని ఇవాళ తప్పకుండా తెలుసుకుందామండి. మన సాయినాథుడు మనకు ఇలాగే సందేశాల ద్వారా మనకు ఎన్నో ఇబ్బందుల నుంచి కూడా, సమస్యల నుంచి కూడా బయటపడవేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఏదో ప్రమాదం నుంచి నిన్ను బయటపడవేస్తానమ్మా అని చెప్పి హెచ్చరికగా చెప్పారు కదా. మరి ఆ హెచ్చరికను మనం ఫాలో అవ్వాలి కదా. మరి సాయినాథుడు తప్పకుండా చెప్పే సందేశానికి మీరు చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు ఎంతో అమూల్యం. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి బిడ్డలకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారండి, బిడ్డ ఎప్పుడు నన్ను ఇలా అడుగుతున్నావు కదూ బిడ్డ, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ప్రతిరోజు కూడా నేను గుడికి వెళ్తాను, నిన్నే పూజిస్తూ ఉన్నాను, నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, నిన్నే కొలుచుకుంటూ ఉన్నాను, ప్రతి క్షణం నిన్నే ధ్యానించుకుంటూ కూడా ఉన్నాను. సాయి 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 అనే మాట తప్ప ఇంకో మాట నాకు రాదు కదా. నిన్ను తల వంచి పచ్చి మంచి తలవందే నేను అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు బాబా. నిన్ను తలవందే రాత్రికి కంటి నిండా నిద్ర కూడా రాదు. మరి అలాంటి నాకు ఎందుకు బాబా ఇన్ని కష్టాలు, ఎందుకు తండ్రి ఇన్ని అవమానాలు, కన్నీళ్ళు? నేను ధర్మబద్ధంగా ఉన్నాను, న్యాయంగా ఉన్నాను, ఎవరికీ చెడు చేయలేదు, చీమకు కూడా హాని తలపెట్టలేదు బాబా. నాకు ఉన్నంతలోనే నేను చక్కగా తోచినంతలో 10 మందికి సహాయం చేసుకుంటూనే ఉన్నాను. మరి ఎందుకు తండ్రి అంటే మంచి వాళ్ళకి మంచి రోజులు లేవా బాబా? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు తండ్రి, ఎందుకు తండ్రి నాకు ఈ బాధలు అని అడుగుతున్నావు కదా తల్లి. నీ జీవితంలో నువ్వు పడని బాధ అంటూ లేదు, నాకు తెలుసమ్మా తల్లి. అయితే ఒక్క మాట చెప్పనా, జీవితంలో ఒక్కొక్కసారి కొంతమంది దేవుడిని కూడా తలవని వారు, గుడి మెట్లు కూడా ఎక్కని వారు, పిల్లికి బిచ్చం కూడా పెట్టని వారు కూడా సుఖంగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలోనే ఇలాంటి వారు బాగానే ఉన్నారు కదా. మరి బాబా ఇంతకీ భగవంతుడు నువ్వు అనేవాడివి ఉన్నావా అన్న అనుమానం అనేది నీకు కలుగుతుంది కదూ తల్లి. నువ్వు అనుకుంటూ ఉంటావు కదూ బిడ్డ, దేవుడి న్యాయ వ్యవస్థ ఇంత అన్యాయంగా ఉందా? దేవుడు తనని పూజించే వారిని వాళ్లకు కష్టాలు పెడుతూ, కన్నీళ్లను పెడుతూ, కష్టాలను కలిగిస్తూ ఉంటాడా అని నువ్వు ఎప్పుడూ అనుకుంటూ ఉంటున్నావు. అవునా బిడ్డ? నీ ప్రశ్నలన్నింటికీ ఈరోజు నేను సమాధానం ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ, నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. దేవుడు ఉన్నాడా లేడా అన్నది కూడా నువ్వే చెప్తావు.
తల్లి, ఈరోజు ఒక ప్రమాదం నుంచి నేను నిన్ను కాపాడబోతున్నానమ్మా. ఆ సంఘటన చూస్తే వింటే నీకే తెలుస్తుంది దేవుడు ఉన్నాడో లేదో అని. దాన ధర్మాలు దైవభక్తి కలిగిన వాళ్ళకు మాత్రమే ఎందుకు ఎక్కువ కష్టాలు? భగవంతుని కలలో కూడా నమ్మని వాళ్ళకి ఎందుకు సుఖంగా ఉంటారు? ఇలాంటి సందేహాలతో, అనుమానాలతో, ప్రశ్నలతో నీ మనసు నిండిపోయి ఉంది కదూ బిడ్డ. అయితే విను, అరటి పండు వలిచి చేతిలో పెట్టినంత సులువుగా నీకు అర్థమయ్యేలాగా చెబుతాను తల్లి. ఈరోజు జాగ్రత్తగా వినమ్మా. మనిషి నిత్య జీవితంలో కలిగే ఎన్నో ఆటుపోట్ల గురించి, కష్టాలను ఎదుర్కొనే పద్ధతుల గురించి భగవద్గీతలో ఎన్నో వివరాలు అందించారు శ్రీకృష్ణ పరమాత్మ. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవాను కొన్ని ప్రశ్నలు అడిగి తన సందేహాలను నివృత్తి చేసుకున్నారు. అలాగే అప్పుడు ఆ కృష్ణుడు ఏం చెప్పారో తెలుసా నీకు బిడ్డ? అలాగే నేను కూడా నీ మనసులో రేగిన అనుమానాలు, ప్రశ్నలు, సందేహాలు అన్నింటికీ కూడా నీకు ఈరోజు నేను సమాధానం అయితే చెప్పబోతున్నానమ్మా. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు కృష్ణుడిని ఇలా అడిగాడు. కృష్ణ, భారతాన్ని మహాభారతాన్ని మనం గనక చూసుకున్నట్లయితే పాండవులందరూ కూడా ఎంతో దైవభక్తితో ధర్మాన్ని ఆచరిస్తూ సన్మార్గంలో పయనించారు. అయినప్పటికీ వాళ్ళు జీవితాంతం కష్టాలనే అనుభవించారు. శ్రీకృష్ణ భగవానాన్ని కొన్ని ప్రశ్నలు అడిగి తన సందేహాలను నివృత్తి ఎలా చేసుకున్నారు. మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఒక చిన్న కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒక గురువుకు ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు కూడా మంచి విద్వాంసులు, విజ్ఞాన సంపన్నులు. వారిద్దరిలో ఉన్న ఒకే ఒక వ్యత్యాసం ఏంటి అంటే కనుక, ఒకరు దేవుడిని ప్రతిక్షణం పూజిస్తూ ధ్యానిస్తూ ఉంటే మరొకరు మాత్రం దేవుని స్మరణ కూడా చేయడానికి ఇష్టపడేవారు కాదు. ఆస్తికుడైన విద్యార్థి ఎక్కడ భగవంతుడి పూజలు కనిపించినా అతను వెళ్ళి అక్కడ తన వంతు సహాయం చేస్తూ ఆ పూజలో పాల్గొనేవాడు. భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజిస్తూ ఉండేవాడు. కానీ నాస్తికుడైన విద్యార్థి మాత్రం భగవంతుడి వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. అంత మాత్రమే కాదు, అతనికి మద్యం సేవించే అలవాటు కూడా ఉంది. లోకంలో ఉన్న చెడు అలవాట్లన్నీ కూడా అతనికి ఉన్నాయి, అతని దగ్గరే ఉన్నాయి. అతని చేయని పని అంటూ ఏదీ లేదు. ఒక్కరోజు ఏమైంది అంటే గనక, ఆ నాస్తికుడైన విద్యార్థి మద్యం మత్తులో తూలుతూ నోటికి వచ్చిన బూతులన్నీ మాట్లాడుతూ ఇంటికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటే అక్కడ తనకి డబ్బులతో నిండిన ఒక పెద్ద సంచి కనపడుతుంది. ఇక ఆనందం పట్టలేక గట్టిగా కేకలు వేస్తూ తనకు ఈరోజు అదృష్టం పట్టిందని, బోలెడంత డబ్బు దొరికింది అని అరిచాడు. ఆ డబ్బుతో ఇక జీవితాంతం హాయిగా గడపవచ్చు అని అతను సంబరపడ్డాడు. ఇక తనకి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు అని అతనికి అనిపించింది. తన ఇంటికి బయలుదేరాడు. అదే సమయంలో భగవంతుని ఎంతగానో ధ్యానం చేసే శిష్యునికి మాత్రం ఇంటికి వెళ్ళే సమయంలో కాలికి ఒక రాయి గుచ్చుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో కూడా నాస్తికుడైన శిష్యుడు కూడా అటువైపుగానే వస్తూ ఉన్నాడు. అన్ని పూజలు చేసే శిష్యుణ్ణి హేళన చేస్తూ వెక్కిరింపుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు నువ్వు దేవునికి ఎన్నో నైవేద్యాలు సమర్పిస్తూ భక్తితో పూజలు చేస్తూ ఉంటావు కదా, నీకు లభించిన బహుమతి ఇదేనా? కానీ నన్ను చూడు, నేను దేవుణ్ణి ఏనాడు పూజించలేదు, అసలు దేవుడు ఉంటాడని కూడా నేను నమ్మలేదు. అటువంటి నాకు జీవితకాలానికి సరిపడా డబ్బు సంచి దొరికింది. నేను జీవితంలో ఒక మంచి పని చేసిందే లేదు, గుడికి వెళ్ళి పూజలు చేసిందే లేదు, కనీసం మా ఇంట్లో దేవుని ఫోటో కూడా లేదు. అయినా సరే నాకు ఎటువంటి అదృష్టం దొరికింది చూసావా? నీకంటే సుఖంగా నేనే జీవిస్తున్నాను, దేనికి లోటు అన్నదే లేదు. నేను నీలాగా దానధర్మం అంటూ జీవితాన్ని వృధా చేసుకోలేదు, దేవుడి పూజ చేస్తూ నా సమయాన్ని నేను వృధా చేసుకోలేదు. అందుకే నేను ఇంత సుఖంగా బతుకుతున్నాను, నాకు పట్టిందల్లా బంగారమే అవుతోంది అని చెప్తాడు. ఇక ఈ భక్తుడైన ఈ విద్యార్థికి మనసులో ఏదో తెలియని బాధ కలుగుతుంది. ఈ నాస్తికుడు చెప్పిన దాంట్లో కూడా ఏమాత్రం తప్పు లేదు. అతను ఒక్కసారి కూడా దేవుడి ముందు చేతులు జోడించి నిలబడిందే లేదు. ఒక్కసారి కూడా పొరపాటును కూడా పైసా కూడా ఎవ్వరికి దానం చేసింది కూడా లేదు. దానికి తోడు ఎన్నో దురలవాట్లు కూడా ఉన్నాయి. నోటికి వచ్చిన అడ్డమైన బూతులన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి వ్యక్తికి అదృష్టం పట్టడం ఏంటో అంటూ అస్తికుడికి ఎంత ఆలోచించినా సరే అర్థం కావడం లేదు. ఇదంతా ఆలోచన గురువుగారి దగ్గరకు వెళ్ళి అంటాడు. గురువుగారి దగ్గర వెళ్ళి గురువుగారు దగ్గర ఆశీస్సులు అవి తీసుకున్న తర్వాత తన సందేహాన్ని తీర్చమని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, ఆ గురువు నవ్వుతూ, దేవుడు ఏం చేసినా సరే నీ మంచికే నాయనా అని చెప్తారు. కష్టాలు వస్తూనే ఉంటాయి. చర్యకు ప్రతిచర్య అనేది తప్పకుండా మనం చేసే ప్రతి పనిలో కూడా ఉంటుంది. బిడ్డ, పంచభూతాత్మ భూతాలైన గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం నిరంతరం గమనిస్తూ ఉంటాయి. దీనినే కర్మఫలం అని అంటారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి తన గత జన్మలో చేసిన పాపపుణ్యాల యొక్క కర్మఫలాన్ని మరుజన్మలో ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. నీకు కాలిలో రాయి గుచ్చుకుంది ఈరోజు. నీకు కాలిలో రాయి గుచ్చుకుని రక్తం కారుతూ నువ్వు విలవిల్లాడిపోయి బాధపడిపోతూ ఉన్నావు. అది ఎందుకు జరిగిందో ఈరోజు చెప్తాను బిడ్డా. నీకు కానీ అదే సమయంలో భగవంతుని నమ్మని, పూజించని, దాన ధర్మాలు చేయని, ఒక మంచి వ్యక్తిత్వం లేని ఆ వ్యక్తికి డబ్బు సంచి దొరకడంలో ఏదో గొప్ప పరమార్థం అని దాగి ఉంటుంది. నువ్వు గత జన్మలో ఏదో పాపం చేశావు. ఆ పాపకర్మల ఫలితమే ఈ జన్మ వరకు కూడా నిన్ను అనుసరిస్తూ ఉంది. నువ్వు ఈరోజు ఒక పెద్ద ప్రమాదంలో చనిపోవాల్సి ఉంది, కానీ అదృష్టవశాత్తు కేవలం కాలికి ఒక్క రాయి గుచ్చుకుని ఆ ప్రమాదం తొలగిపోయింది. నువ్వు ప్రతినిత్యము భగవంతుని పూజిస్తూ ఉంటావు కదా, నీకు ఎలాంటి ప్రమాదము కలగనీయకుండా ఆ భగవంతుడే నిన్ను రక్షించాడు. ఇక నీ మిత్రుడు గురించి అంటావా? నీ మిత్రుడు గురించి చెప్పాలి అంటే అతను గత జన్మలో ఒక మహాసాధువుగా జీవించాడు. ఈరోజు అతని అదృష్టమే అతనికి మారింది. అదృష్టంగా ఎన్నో కోట్లకు అతను వారసుడిగా మారబోతున్నాడు ఈ జన్మలో. అతను ఒక మంచి పని కూడా చేయలేదు. అందువల్ల గత జన్మ తాలూకు పుణ్యఫలం ఫలితంగా ఈరోజు అతనికి ఈ జన్మలో కేవలం మరికొంత డబ్బు మాత్రమే లభించింది. అప్పుడు అతను ఏదైతే అనుభవిస్తూ ఉన్నాడో అది గత జన్మలో చేసిన ఆ పుణ్యఫలమే ఇప్పుడు అతనికి వచ్చింది. ఇక ఈ జన్మలో రవ్వంత కూడా మేలు చేయని, ఉపకారం చేయని, దైవ భక్తి లేని అతను వచ్చే జన్మలో ఎలా ఉంటాడో కూడా ఆ భగవంతునికి కూడా తెలియదు. ఇప్పుడు నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది నీకు వచ్చే జన్మలో నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. ఏ కష్టము నీ దగ్గరికి రాకుండా ప్రతి నిమిషము సంతోషాన్ని, గొప్ప వ్యక్తిగా పేరు ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. అంత మాత్రమే కాదు, అతనికి పూర్వజన్మ ఫలం వలన ఇప్పుడు ఆ డబ్బు ఇవన్నీ లభించాయి అంటే వర్తమానం మీద దృష్టి పెట్టి పనిచేయడం మొదలు పెట్టాలి నాయనా. అంతేకాని భగవంతుణ్ణి నిందించకు. తనను నమ్మిన వారిని ఆ భగవంతుడు ఎన్నడూ కూడా మోసం చేయడు. ఇలా ఆ గురువుగారు చెప్పిన మాటలు విన్న తర్వాత శిష్యునికి జ్ఞానోదయం అయ్యింది. భగవంతుని పట్ల మరింత భక్తి పెరిగిపోయింది. కర్మ ఫలితం ఏ విధంగా ఉంటుందో నీకు కూడా అర్థమైందా తల్లి? బంగారాన్ని ఎంతో వేడితో కరిగిస్తే గాని అందమైన ఆభరణంగా మారదు. అలాగే కష్టాలు అన్నవి ఇప్పటికీ ఉన్నాయి.
అంటే బాధపడకు. ఎందుకో తెలుసా? ఆ కష్టాలు అనేవి ఎప్పటికీ శాశ్వతంగా ఉండవమ్మా. మంచి వారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. చెడ్డవాళ్ళు మొదట సుఖాన్ని అనుభవించినా ఏదో ఒకరోజు తమ పాప కర్మల వల్ల వాళ్ళు అనుభవించక తప్పదు. తల్లి, ఇంతలో మాత్రానికే నాకు నా బాబా కష్టాలు ఇచ్చేశాడు, నన్ను పట్టించుకోవడమే లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, నా కష్టాలకు నన్ను వదిలేశాడు అంటూ నిందించేస్తావా? నీ తండ్రి, నీ బాబా నీ కష్టాలన్నింటినీ కూడా ఏదో ఒక విధంగా కారణం ఉంటుంది కదా తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధలన్నింటికీ కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితమే బిడ్డ. రోజులు అనుభవించాల్సిందే. ఆ కర్మఫలం తెగే రోజు వచ్చింది అంటే నీ దగ్గర ఇంకా ఏమీ ఉండవు. నీ కష్టాలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు, దరిద్రం ఉండదు, బాధలు ఉండవు, ఏమీ ఉండవు. అలాగే ఏదైనా చిన్న చిన్నగా ప్రమాదము, ఏదైనా కష్టము, బాధ వచ్చినప్పుడు అసలు బాబా నన్ను పట్టించుకోవడం లేదు, లేకపోతే నాకు ఈ దెబ్బ తగులుతుందా, నేను ఇక్కడ పడను, నాకు ఈరోజు కష్టం వస్తుందా, నేను ఈరోజు ఈ కన్నీరు పెట్టుకోవాల్సిన స్థితి ఏర్పడుతుందా అంటూ నిందించేస్తున్నావు కదా బిడ్డా. అర్థమైంది కదూ? నీకు ఈరోజు ఇంత చిన్నగా ఏదో కష్టమో బాధో నొప్పో కలిగింది అంటే పెద్దగా రావాల్సిన దాన్ని, కొండంతగా రావాల్సిన దాన్ని గోరంతలా చేసి నీకు అందించానమ్మా. ఆ కొండంతే వచ్చి నీ మీద పడితే నువ్వు భరించగలిగేదానివా చెప్పు? అసలు తట్టుకోలేవు తల్లి. ఇప్పుడు చెప్పమ్మా, నీ బాబా ఉన్నానా లేదా? నిన్ను ఆదుకున్నానా లేదా? నీ కష్టాలను చూస్తున్నానా లేదా? మరి నీ బాబాను నిందించాలని ఎలా అనిపించింది బిడ్డ? నీకు ప్రతి క్షణం నీతోనే ఉంటా, ప్రతి నిమిషం ఉంటా, నీ తోడుగా ఉంటా, నీ నీడగా ఉంటా, నీతోనే ఉంటా, నీలోనే ఉంటా. నీకు రాబోయే పెను ప్రమాదాన్ని కూడా తప్పించి గోరంతగా ఒక గోరు తగిలినట్టు వేరు తెగిపోయేటట్టు చేసే ప్రాణాపాయ స్థితిలో పడబోయే నిన్ను కాలివేలు చేతి గోరు తగిలి ఆ ప్రమాదం నీ మీద నుంచి తొలగిపోయేటట్టు చేస్తున్నాను బిడ్డ. తల్లి చెప్పు, లేడా నీ బాబా? నీలో ప్రతిక్షణం ఉంటాను తల్లి. నువ్వు చేయాల్సింది మంచితనంగా ఉండు, మంచి మార్గంలో నడువు. ఇప్పుడు ఈ క్షణం నీకు కష్టాలు వస్తున్నాయి కదా, చెడ్డవాళ్ళందరూ బాగానే ఉంటున్నారు కదా, మరి నేను కూడా చెడుదారిలోనే వెళ్తాను అని మనస్సు మార్చుకోకమ్మా. తల్లి, నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెళ్తున్నావు. అదేనమ్మా ఈరోజు నిన్ను ఒక మంచి స్థాయిలో, ఉన్నత స్థాయిలో నిలబడుతుంది. అదే నీకు గొప్ప ఆస్తి. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే ప్రకృతి భగవంతుడు కూడా ఎప్పుడు నీకు తోడుగా ఉంటారు. నీ కష్టాలు ఎక్కువ రోజులు ఉండవు బిడ్డ. సమస్య పోయే రోజులు దగ్గర పడ్డాయి, జాగ్రత్త. నీ సాయి మాట గుర్తుంచుకుంటావు కదూ అంటూ ఈరోజు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తూ బాబాగారు అయితే అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదా. బాబా వారి మీద మరింత భక్తిని పెంచింది కదూ. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మిమ్మల్ని అందరినీ కలుసుకున్నంత వరకు అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని నేను కూడా కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్.